సంక్రాంతి పండగ క్యాలెండర్లకు మాత్రమే పరిమితమైందని, తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున రైతులు చేసుకునే సంక్రాంతి పండగ ఈసారి గ్రామాల్లో కళతప్పిందని ఒంగోలు వైసీపీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ అధ్యక్షులు కొమ్మూరి కనకారావు మాదిగ విమర్శించారు. స్థానిక వైసీపీ కార్యాలయంలో ఏర్పరిచిన మీడియా సమావేశంలో ప్రభుత్వ విధానాలపై వారు పలు విమర్శలు చేశారు.
రెవెన్యూ సదస్సుల గురించి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రెవెన్యూ సదస్సుల పేరిట అధికారుల్ని గ్రామాలకు తిప్పుతూ గత నెల రోజులుగా వాళ్ళకు ప్రోగ్రాం ఇచ్చి వాళ్ళ పార్టీ ప్రచారం కోసం రెవెన్యూ యంత్రాంగాన్ని వాడుకుంటూ ఉన్నారు. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో 2014-19 మధ్యకాలంలో వాళ్ళ చేతకాంతనం వల్ల, వాళ్ళు పెట్టిన లిటిగేషన్ల వల్ల రైతులు అన్యాయానికి గురై ఈనాం భూములని, చుక్కల భూములని 22A కింద పెట్టి జనాన్ని ఇబ్బంది పెడితే వాటన్నిటినీ జీవోలు ఇచ్చి పరిపాలన సులభతరం చేసి కలెక్టర్లకు అధికారాలు ఇచ్చి చాలా సమస్యలకి పరిష్కారం చూపించింది ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఉదాహరణకు చెప్తా, ఇక్కడ మంగమూరులో సర్వే నెంబర్ 14లో 1 ఎకరా 70 సెంట్లు కానీ ఎకరం కానీ దేవాదాయ భూమి ఉందని చెప్పి 50 ఎకరాలు బ్లాక్ చేసి పెట్టారు. అంటే ఆ రైతులు 50 ఎకరాల రైతులు రిలీజ్ చేయించుకోవటం కోసం దేవాదాయ శాఖ చుట్టూ తిరగాలి. దేవాదాయ శాఖ రిలీజ్ చేయాలంటే ఆ డిపార్ట్మెంట్లో ఒకడు ఫైల్ రాయటం చేత కాదు, కమిషన్ దాకా పోవాలి, గవర్నమెంట్ దగ్గరకు పోయి రిలీజ్ అవ్వాలి. రైతుల్ని ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడతారు? వాళ్ళ ఎకరమేదో వాళ్ళు కొలతేసుకొని అంతవరకు సపరేట్ చేసుకుని ఒక నెంబర్ ఇచ్చుకుంటే రైతులు స్వేచ్ఛగా ఉంటారు కదా. బాధ్యత లేని ప్రభుత్వం బాధ్యత లేకుండా ఇరికించడంలో ముందుంటుంది. రెవెన్యూ వాళ్ళు కూడా ఈ తాళాలు వాళ్ళ దగ్గర పెట్టుకొని సమస్యలు సృష్టిస్తుంటే వాళ్ళకి 10 రూపాయలు ఇచ్చేవాళ్ళు వస్తారని చెప్పి వినియోగదారులు పీకు తింటూ కాలం వెళ్ళదీస్తూ ఉంటారు. మా ప్రభుత్వంలో డీకేలు ఎప్పటి నుంచో చేసుకుంటున్న డీకేలకి రిజిస్ట్రేషన్ చేయమని, ఈనాములన్నింటినీ కూడా చుక్కలు రద్దు చేయమని మేము అందరం ఇస్తే అవి తీరా అమలు కాబోయే ఆయన పార్టీ అధికారం కోల్పోయింది. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారాలు ఎతుకుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని రీసర్వే చేసి ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ టైంలో జరిగిన సర్వే ఇది, సమస్యలు నెంబర్లు గజిబిజిగా ఉన్నాయని చెప్పి ఒక పెద్ద కార్యక్రమం తీసుకొని పెద్ద ఎత్తున జరుగుతుంటే రాళ్ల మీద జగన్ గారి ఫోటోలు ఉన్నాయని చెప్పి వంకబెట్టి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అని అన్నారు. మళ్ళీ ఏమో ఇప్పుడు రీసర్వే మీరు చేస్తామని చెప్తున్నారు. రాళ్ల మీద జగన్ గారి ఫోటోలు కాకపోతే మీ ఫోటోలు వేసుకోండి, లేకపోతే ఎవరు ఫోటోలు ఇయ్యమాకండి, తప్పు లేదు. అది భూములు ఎవరి వాళ్ళకి పరిష్కారం చేయాల్సిన దానికి ఒక చట్టాన్ని తీసుకొస్తే, సమర్థవంతమైన చట్టం తీసుకొచ్చి ప్రజలకి సౌలభ్యంగా ఒకే కార్డులో అన్నీ ఉండేటట్టుగా వివరాలన్నీ ఈసీలకి, అడంగులకి, సర్టిఫికేట్లకి రకరకాలుగా పోకుండా ఆస్తి వివరాలను ఒక్క ఇన్ఫర్మేషన్తో ఉండేటట్టుగా ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వం పారదర్శకంగా తీసుకురావాలని చూస్తే మీరు దానికి అడ్డం కొట్టారు. నా వరకు నేను కొన్ని ఉదాహరణలు చెప్తాను. చీమకుర్తి మండలం మంచికలపాడు గ్రామంలో నా ల్యాండ్లో 12 సెంట్లు, ఎకరా 59 సెంట్లు ఉండాల్సి ఉంటే సర్వే నెంబర్ 325లో 325/3B2 ఉదాహరణతో చెప్తున్నా, ఎకరా 59 సెంట్లు ఉండాల్సి ఉంటే ఎకరా 47 సెంట్లే ఎక్కించారు. ఆ 12 సెంట్లు ఎందుకు ఎక్కిలేదా అంటే మీరు అప్లికేషన్ పెట్టుకోండి అన్నారు. పెట్టాము. ఇప్పటికి 8 నెలలు అతిగతి లేదు. అట్లాగే ముక్తినదులపాడు అంటే రకరకాల సమస్యలు చెప్తా. ఉదాహరణకి ముక్తినదులపాడు సర్వే నెంబర్ 242/1Aలో మేము ఒక ల్యాండ్కి కన్వర్షన్ కట్టాం. 15 లక్షల రూపాయలు కన్వర్షన్ కడితే కన్వర్షన్ కట్టిన దాన్ని ఇంప్లిమెంట్ చేయటం చేత కాదు ఎంఆర్ఓలకి. ప్రభుత్వానికి డబ్బులు తీసుకుంటా దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి చేయకపోతే దానికోసం కూడా మీ చుట్టూ తిరగాలనా? పార్లమెంట్లో సర్వే నెంబర్ 5 మీ ఎంఆర్ఓ ఆఫీసులో ఆన్లైన్లో 18,000 రూపాయలకు పనిచేసే ఉద్యోగస్తులు ఆపరేటర్లు తప్పు చేసి ఒకరితో తక్కువ ఎక్కిస్తే, ఇదేంది మాకు ఇంత ల్యాండ్ ఉండాలి కదా, మాకు ఎకరా 5 సెంట్లు తగ్గిందని ఒక అప్లికేషన్ పెడితే సర్వే నెంబర్ 5లో పోర్టింగ్ కోసం జేసీ గారి అనుమతికి ఫైల్ వస్తుంది, మళ్ళీ కిందకి వెళ్తుంది, మళ్ళీ పైకి వస్తుంది. ఈ తతంగం 6 నెలల నుంచి జరుగుతూ ఉంది. అట్లాగే ఇక ఏదైనా సబ్ డివిజన్లో చేయమంటే మా ఏడుగుండ్లపాడులో సబ్ డివిజన్ కడితే అది 3 నెలల నుంచి సబ్ డివిజన్ చేయడానికి తీరుబడి దొరకల రెవెన్యూ అధికారులకి. ఏం చేస్తున్నారా మీరంటే గ్రామ రెవెన్యూ సదస్సులు పెట్టి సమస్యలు పరిష్కారం చేస్తూ ఉన్నారు. నేను ఫిజికల్గా నేనే 4-5 సమస్యలు మీకు చెప్పా. నేను ఒక ప్రజాప్రతినిధిని, నేను ఎంఆర్ఓలు అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరితో మాట్లాడా, ఇదిగో అవుతుంది అదిగో అవుతుందని అంటారు. ఇందులో ఏ లిటిగేషన్ లేని పనులు ఇన్ని చేయకపోతే అసలు మీరు మామూలు ప్రజలకి ఏం పనులు చేస్తున్నారు ఒకసారి ఆలోచించుకోవాలి. పరిపాలన గాడిలో పెట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక అకౌంటబిలిటీని తీసుకురావాలా. అన్ని డిపార్ట్మెంట్లో లాగానే రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా గ్రామాల సచివాలయాల్లో డిజిటల్ ఆపరేటర్ని పెట్టి, డిజిటల్ ఆపరేటరు రైతు ఎట్లా అప్లికేషన్ పెట్టుకోవాలో ఫిక్స్డ్ ఫార్మేట్లో ఫార్మేట్ డిజైన్ చేసి ఆ ఫార్మేట్లో అప్లికేషన్ పెట్టుకుంటే కంపల్సరీ అది ఎన్ని రోజుల్లో క్లియర్ అవ్వాలా, లేకపోతే దానికి కారణాలు తెలిపే విధంగా ప్రొసీజర్ క్రియేట్ అయింది. అక్కడ ఏ రైతైనా ఆన్లైన్లో అప్లై చేసుకుంటారు, మీకు సర్వీస్ ఛార్జ్ కట్టి అప్లై చేసుకుంటే ఆటోమేటిక్గా విఆర్ఓ రికమెండ్ చేయాలా, సర్వేయర్ సర్వే చేసి రిపోర్ట్ రాయాలా, ఎంఆర్ఓ దాన్ని అప్రూవ్ చేసేస్తే పనులు అవుతాయి. దానికి ఎంఆర్ఓలు ఊళ్ళకి ఎందుకు వెళ్తున్నారో నాకు అర్థం కావట్లా. ఆల్రెడీ ప్రొసీజర్ అంతా ఉంది, మా గవర్నమెంట్ చేసి పెట్టింది. అసలు ఎక్కడున్నారా చంద్రబాబు, మీ ఈ తెలుగుదేశం ప్రభుత్వం మీకు సచివాలయాలు ఉన్నాయి, ఆ ఏం పని చేస్తున్నాయో మీకు అర్థమవుతుందా లేదా? ఇదంతా బూటకము పరిపాలన నటిస్తున్నారు. ఈ పథకాలు ఇవ్వలేక వాళ్ళు చెప్పిన ఎలక్షన్ ప్రామిస్ ఫెయిల్ అయ్యి ఏదో నటించి ఏదో చేస్తున్నామని చెప్పటం మరి అభూత కల్పన. మీ రెవెన్యూ సదస్సులు నమ్మి ప్రజలు ముందుకు రాలా, వచ్చిన వాళ్ళకి దాటవేత సమాధానాలు చెప్తూ ఎంఆర్ఓలు పబ్బం గడుపుకుంటూ పోతున్నారు. ప్రభుత్వానికి ఇన్ని అర్జీలు వచ్చినాయి, ఇన్ని పరిష్కారం చేశాం, ఇన్ని పెండింగ్లో ఉన్నాయి, ఏదో పిచ్చి లెక్క. ఆ పైన నుంచి ముఖ్యమంత్రి అడగటం, ఈ కలెక్టర్లు పిచ్చి లెక్కలు చెప్పటం, వాస్తవాలు వేరేగా ఉంటాయి. మీకు అంతా టెక్నాలజీ పరంగా ఒక సిస్టమ్ ఉంది, దాంట్లో అప్లై చేసిన వాళ్ళకి మీరు విత్ ఇన్ the టైంలో మీరు చేయాల్సిన పనులు మీరు చేయాలి కదా. ఎంఆర్ఓలు ఆ పని చేయకుండా, ఎంఆర్ఓల చేత ఆ పని చేయించకుండా కొన్నిసార్లు అప్లికేషనే తీసుకోవు.
సిస్టము. అది ఎవరి లోపం? స్టేట్ గవర్నమెంటు ఎందుకు పనిచేయట్లేదు అక్కడున్న ఐఏఎస్ అధికారులు చూసుకోవాలి. మీ సమస్యలన్నీ మీ దగ్గర పెట్టుకొని మీరే సమస్యలు సృష్టిస్తూ ఊరిక పార్టీ కోసం మీ నాయకులు తెలుగుదేశం నాయకులు వెంట పెట్టుకొని గ్రామాలమ్మడి తిరుగుతూ, అంటే ఈ ఎంఆర్ఓ ఇదిగో మా గ్రామ నాయకుడు పక్కన ఉన్నాడు అని చూపించడానికేగా అధికారం మాది అని చెప్పడం కోసం ఈ రెవెన్యూ సదస్సులు ఏం ఫలితాలు ఇస్తున్నాయి? పచ్చి బూటకం అని ఇదంతా ఫార్సు ప్రచారం కోసం చేస్తూ పైపెచ్చు చిన్న చిన్న పనులు కూడా జరగకుండా మీరు నెలలు నెలలు ఎంఆర్ఓల్ని గ్రామాల్లో తిప్పుతా అసలు పనులు కాకుండా చెడగొడుతున్నారని ప్రజలకి మీరు చేయాల్సిన సర్వీస్ చేయకపోగా ఆటంకంగా తయారయ్యారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకో విషయం అంటే చంద్రబాబు నాయుడు ఉన్న సిస్టమ్ని ఎట్లా చెడగొడతాడనే దానికి ఇంకో ఉదాహరణ చెప్తున్నా. బడి పంతులను పాత గవర్నమెంట్లో ప్రీవియస్గా బడి పంతులతోటి ఓట్లు వెరిఫికేషన్ చేయించడం, సర్వేలు చేయించడం, పనులు చేపిస్తూ పిల్లలతోటి మానవహారాలు పెట్టి మానవహారాలని ఎండలో నిలబెడితే స్పృహతప్పి పడిపోయిన పిల్లలు బడి పంతులు ఈ పని మానేసి మిగతా పనులు చూస్తునేసరికి ఈ ప్రైవేట్ ఎడ్యుకేషను ఈ రాష్ట్రంలో వేళ్ళూనుకుంది. దాంట్లో మళ్ళీ ఆయన మనుషులు నారాయణ, చైతన్య, వీళ్ళు కార్పొరేట్ విద్య, ఇదంతా ఒక మాఫియా, మనకు తెలుసు కదా ఎడ్యుకేషన్ మాఫియా. దీన్ని ఈ మాఫియాని ఎదుర్కొందాం, ప్రజలను కాపాడుకుందాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడని ఆ స్కూళ్ళు బూజుకు దులిపి పడిపోయిన రూములు కట్టి స్కూళ్ళకు కొత్త రూపు తెచ్చి పిల్లలకి టెక్నాలజీతో ట్యాబ్లు ఇచ్చి మంచి ఇంగ్లీష్ మీడియం విద్యను అందించి అగ్రవర్ణాల పిల్లలతోటో లేకపోతే ధనవంతుల పిల్లలతోటో లేకపోతే ఉద్యోగస్తుల పిల్లలతో పోటీ పడేటట్టుగా పేద వర్గాలకు ఎడ్యుకేషన్ ఇద్దామని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తుంటే దానికి తెలుగు మీడియాన్ని కూనీ చేశాడని, మాతృభాష కావాలని దుర్మార్గపు మాటలు పెట్టి ఏ మంచి పని చేసినా అది చెడుగా ప్రచారం చేస్తూ మేము చేసిన రెవెన్యూ సంస్కరణలు నువ్వు చేసిన పాపాలకి మేము మా ప్రభుత్వంలో సరిచేయడానికి ప్రయత్నం చేశాం. ఇవాళ మళ్ళీ నువ్వు పడకేసి మేము ఉద్యోగస్తులు తీసుకొచ్చి సచివాలయాల్లో అన్ని రకాల విభాగాల సచివాలయాల్లో ఎంప్లాయీస్ని పెడితే వాళ్ళ చేత పని చేయించుకోవడం చేత కాక ఎంఆర్ఓలు ఎందుకు ఊళ్ళమ్మడి తిప్పటం అని మీ ప్రచారానికి వాడుకోవటం ఎందుకని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రెవెన్యూ సదస్సులు మొత్తం పచ్చి బూటకం అని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వారు గర్వపడేటువంటి సంక్రాంతి ఒక పక్క సంబరాలు అనేటువంటి మన క్యాలెండర్లను చూస్తున్నాం తప్ప ప్రజలు ఎక్కడ కూడా సంతోషంగా లేరు.
ప్రజలంతా కూడా సంక్రాంతి వాళ్ళ కళల్లో కానీ ముఖంలో కానీ ఆనందం కనపడే పరిస్థితి కనపడటంలా. మరి ముఖ్యంగా రైతుల యొక్క ఆవేదన చెప్పుకుంటా ఉంటే అవి ఎంత చెప్పినా కూడా తక్కువగానే కనపడతా ఉంది. గత ప్రభుత్వంలో వ్యవసాయాన్ని పండుగ చేసి రైతులు గిట్టుబాటు ధరలు ఇచ్చి రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనం నుంచి మొదలుకుంటే పంట కొనుగోలు వరకు ప్రతి సందర్భంలో కూడా మంచి విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, అన్నీ సకాలంలో ఇచ్చి సాంకేతికని ఇచ్చి రైతు కళల్లో ఆనందం కనపడితే, ఈరోజు రైతులు మొత్తం కూడా సంక్రాంతి అనేది క్యాలెండర్లో చూసుకోవడం తప్ప వాళ్ళ నిజమైన జీవితంలో లేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇందాక పెద్దలు రవి గారు చెప్పినట్టు ఈ ప్రభుత్వం కేవలం ప్రచారాలతోటి, ప్రచార ఆర్భాటాలతోటి కాలం గడుపుతుంది తప్ప ప్రజలకు ఎక్కడ కూడా ఒక సంపూర్ణటువంటి ఫలితాలు ఇచ్చినటువంటి దాఖలాలు మనం ఎక్కడ కూడా ఈరోజు చూసే పరిస్థితి మనకు కనపడటంలా. పూర్తిగా ప్రభుత్వాన్ని పాలనా వ్యవస్థ నడపడంలో ఫెయిల్ అయిందనేందుకు సాక్ష్యం నిన్న తిరుపతిలో జరిగినటువంటి వైకుంఠ ఏదైతే దర్శనం సంబంధించినటువంటి ఆ పాసల్లో తొక్కిసలాట్లో 6 చచ్చిపోయి దాదాపు 10 మంది గాయాలు పడినటువంటి పరిస్థితి మనం చూస్తున్న పరిస్థితి మనం నిన్నగాక మనం చూసాం. ఇంకొంచెం ముందుకెళితే వరదలు వస్తే వరదలు వచ్చేటువంటి క్రమంలో వరదలు ముందుగా అంచనేసే క్రమంలో ఆ సాంకేతికను అందిపుచ్చుకొని కాపాడటంలో ఫెయిల్ అయినటువంటి పరిస్థితిలో బుడమేరు లాంటి ముంపు, విజయవాడ లాంటి ఒక సిటీ ముంపు అయిన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా ఏలూరు కాలువ, ఏలూరు రిజర్వాయర్ కూడా ద్వారా ఆ ప్రాంతం మొత్తం గోదావరి జిల్లా మొత్తం మునిగిపోయిన పరిస్థితి మనం చూసాం. మరోపక్క పంట నష్టపోయినటువంటి వాళ్ళకి పంట సాయం కావచ్చు, అదేవిధంగా పంట నష్టపోతే ఏదైతే ఇన్సూరెన్స్ లేక కూడా చేసేటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ విధంగా చెప్పుకుంటా పోతా ఉంటే ఈరోజు ప్రభుత్వం, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెబుతారంటే భారతదేశంలోని సాంకేతికని ప్రపంచానికి అందిపుచ్చినటువంటి ఘనత నాకే దక్కిందని చెప్పినటువంటి ఆ పెద్ద మనిషి మరి ఇప్పటికి దాదాపు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి ఆయన రిపీట్ రిపీట్గా మాయాబజార్ గంగా మొదటిసారి రిలీజ్ అయ్యి మళ్ళీ ఈస్ట్ కర్రలో మళ్ళీ రిలీజ్ అయినట్టుగా అదే పేర్లు అదే పరిపాలనని కొనసాగిస్తూ ప్రజలకి ఒక శాశ్వతటువంటి ఒక వ్యవస్థను రూపొందించడంలో పూర్తిగా ఫెయిల్ అయిన దానికి ఈ రెవెన్యూ సంస్థలు పెట్టినట్టు పరిస్థితి మనం చూసాం. ఏదైతే ఈరోజు పరిపాలనా వ్యవస్థలో మనం ప్రతి సోమవారం గ్రీవెన్స్కి వెళ్తే కలెక్టర్ దగ్గరికి అధికారుల దగ్గరికి వచ్చినటువంటి హయ్యెస్ట్ కంప్లైంట్ ఏంటంటే రెవెన్యూ కంప్లైంట్లు. ఎప్పుడో దాదాపు 120 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఏదైతే ఆ భూ సర్వే వచ్చినటువంటి ఆ రికార్డులో ఆ మధ్యలో వచ్చినటువంటి రకరకాల దీంట్లో రకరకాలుగా భూ సమస్యలు పెరిగిపోవటం వల్ల ఈరోజు లీగల్గా కావచ్చు, చట్టపరంగా కావచ్చు, అదేవిధంగా దాని చుట్టూ ఉన్నటువంటి క్రైమ్ ఏది జరుగుతున్న పరిస్థితిలో దీనికి ఒక శాశ్వతటువంటి భద్రత కల్పించి రెవెన్యూ పరమైనటువంటి వివాదాలను తొలగించి హైయెస్ట్ ఉన్నటువంటి పరిపాలనా వ్యవస్థ వచ్చినటువంటి ఏదైతే ఈ కంప్లైంట్ని తగ్గించడంలో భాగంగానే జగనన్న భూరక్ష అనేటువంటిది ఆ పథకం తెస్తే దాన్ని ప్రజల్లో ఒక అయోమయం క్రియేట్ చేసి మీ భూములు మొత్తం లాక్కెళ్తాడు, మీ భూములు మొత్తాన్ని తీసుకెళ్తాడు, మీకు భూముల మీద హక్కు లేకుండా చేస్తున్నటువంటి ఒక అభద్రతని ప్రజల్లో కల్పించి గత మొన్న ఎలక్షన్లో ప్రజలు మొత్తం కూడా కన్ఫ్యూజ్ చేసి ఓట్లు పోయినటువంటి అతనే తీరా కేంద్ర ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిధులతో ఇచ్చినటువంటి భూ సర్వే అయితే ఉందో దాన్ని పాటించకపోతే మేము మీకు కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులు మొత్తం ఇవ్వమని చెప్పేసి నీతి ఆయోగ్ లాంటి సమస్యలు చెబితే చివరికి ఇదే చంద్రబాబు నాయుడు గారు పేరు మాత్రం మార్చి మేము త్వరలోనే ఈ పథకాన్ని భూ సర్వే మళ్ళీ చేపడతామని చెప్పేటువంటి, అంటే రెండు నాలుకల పద్ధతి, అంటే తనకున్నటువంటి మీడియా మేనేజ్మెంట్ని, తనకున్నటువంటి సుదీర్ఘ రాజకీయ అనుభవాన్ని మొత్తాన్ని కూడా ప్రజలను మోసం చేయడం కోసం ఉపయోగపెట్టేట తప్ప ప్రజలు ఎక్కడ కూడా ఒక శాశ్వతటువంటి ఒక పరిపాలనా విధానాన్ని తెచ్చినటువంటి దాఖలాలు మనకు లేవనేది మాత్రం అర్థమవుతా ఉంది. మన ఎలక్షన్లో ఏదైతే హామీలు ఇచ్చాడో, నేను అధికారంలోకి వస్తే ఒక్క యూనిట్ అదనంగా పెట్టను, భారం ప్రజల మీద మోపనని చెప్పేసి ఒక్క పైసలు మీ మీద మోపనని చెప్పినటువంటి ఇదే పెద్ద మనిషి గత డిసెంబర్ నెల దాదాపు 9,000 కోట్లు, ఇప్పుడు ఒక 6,000 కోట్లు వెలిసి మొత్తం 15,000 కోట్ల విద్యుత్ భారాన్ని ఈరోజు ప్రజల మీద పెట్టే పరిస్థితి మనకు కనపడతా ఉంది ఒకవైపు నుంచి. మరోవైపు చూసుకుంటా ఉంటే సూపర్ 6 పేరుతోటి నేను అధికారంలోకి వస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇచ్చాడో ఆ పథకాల కంటే మెరుగ్గా ఇస్తానని చెప్పినటువంటి ఆ పెద్ద మనిషి సూపర్ 6 లేదు, 7 లేదు, చివరికి ఆ పథకాలు మొత్తం పక్కన పెట్టేసి ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థ ఏదైతే మహాత్మా గాంధీ గారు భారతదేశానికి పట్టుకొమ్మలు, భారతదేశానికి గ్రామాలు అని చెప్పేసి గ్రామాల్లో సచివాలయ వ్యవస్థ అనేటువంటిది స్థానిక స్వపరిపాలనకు పటిష్టవాలనేటువంటి ఆ భావన అయితే ఉందో దాన్ని దాదాపు 77 సంవత్సరాల తర్వాత భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా ఒక మంచి పరిపాలనా కేంద్రాన్ని సామాన్య పేదవాడికి ప్రభుత్వ వ్యవస్థలు మొత్తం కూడా వాళ్ళ దగ్గరకు వచ్చి ప్రభుత్వం యొక్క సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఆ పథకాలు ఇది కావచ్చు, అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం వచ్చినటువంటి తీసుకున్నటువంటి ఆధునిక విధానాలు కావచ్చు, ప్రజల యొక్క ముంగిటికి వచ్చేటువంటి సచివాలయ వ్యవస్థని మొత్తం నిర్వీర్యం చేసేసి ఈరోజు మొత్తం కూడా దాన్ని మొత్తం కూడా ప్రక్షాళన చేస్తానని చెప్పేసి ఎంప్లాయీస్ మొత్తం కుదించేటువంటి దాంట్లో ప్రజలకి ఒక మంచి చేసేటువంటి కార్యక్రమాలు ఉపయోగించుకోవడంలో ఫెయిల్ అయిపోయి ఈరోజు ప్రభుత్వాన్ని నడపలేక ఏదైతే కూటమి మొత్తం కూడా మూడు ముక్కలాట జరిగే పరిస్థితి ఈరోజు కనపడుతున్న దాంట్లోనే నిన్న స్వయాన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో చెప్పుకొచ్చాడు, నేనేదో కూటమిలో 15 సంవత్సరాల పాటు కలిసింది అనుకుంటే ఈ అధికారులు తీరు చూస్తూ ఉంటే అది కొనసాగే పరిస్థితులు అని చెప్పేసి చెబుతున్నా. అంటే ఇది కేవలం ప్రజల్ని మోసం చేసి అబద్ధాలతోటి అబద్ధ ప్రచారాలు చేసుకొని ప్రజలను మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మొత్తం కూడా ఎక్కువ కాలం కొనసాగేటువంటి అర్హత లేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా చెప్పుకుంటా.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.